రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు దిగిపోతుందా, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయంగా చరమాంకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. త్వరితగతిన ఈ రాష్ట్ర రాజకీయాల్లో వారి యొక్క పాలనని బయటికి ఎలా పడాలి అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో సంస్థాగతంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అనేక రకాలైనటువంటి కార్యాచరణలకు పూనుకోవడం జరిగింది. నియోజకవర్గాల వారీగా పార్టీ కోసం రాబోయే ఎన్నికల్లో ఎవరు పనిచేసేటువంటి అభ్యర్థుల యొక్క సూచీలు తయారు చేయబోతున్నాం. అలాగే పార్టీ తరపున పోటీ చేయాలనుకున్నటువంటి వ్యక్తుల యొక్క జాబితా కూడా రేపటి నుంచి రాష్ట్రం అంతా కూడా మేము అభిప్రాయాలు స్వీకరిస్తున్నాం. పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలోకి వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. దగ్గరలోనే మీరు దానికి సంబంధించినటువంటి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు కూడా మీరు గమనించబోతున్నారు. దీనికి అంతటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి రాకముందు ఏ వర్గాల ఓట్ల కోసమైతే ఆయన ఇబ్బుడి ముబ్బుడిగా హామీలు, ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తనకు తానే మంగళం పాడేటువంటి పరిస్థితి. కాబట్టి రోడ్ల మీదకి అన్ని వర్గాల వారు వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు. ఉద్యమాలు చేస్తున్నటువంటి క్రమం ఏదైతే ఉందో దాన్ని అణగదొక్కాలనేటువంటి ప్రయత్నం, అప్రజాస్వామిక విధానాలు, పోలీసులను అడ్డుపెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు కానటువంటి వాళ్ళు, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఉద్యమాల్లో పాల్గొంటుంటే కూడా వాళ్ళ మీద కూడా ఎస్మా ప్రయోగించడం ఏదైతే ఉందో అది బాధాకరమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చూడకుండా మాకు ఓట్లేయండి, జగన్ మీద ఉన్నటువంటి కోపం నా మీద చూపించొద్దని స్థానికంగా ఉన్నటువంటి వైకాపా ఎమ్మెల్యేలు కోరుకునేటువంటి దుస్థితి. సహజంగా అధినాయకుడు నన్ను చూసి ఓట్లేయండి అని చెప్పేటువంటి పరిస్థితి. 2014-19 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని ఫోటోను పెట్టుకొని అభ్యర్థులందరూ కూడా ఓట్ల కోసం పోవడం జరిగింది. కానీ ఇప్పుడు అభ్యర్థులే జగన్మోహన్ రెడ్డిని చూడొద్దు, మమ్మల్ని చూసి ఓట్లేయండి అనేటువంటి పరిస్థితి. ఇది ఈ రాష్ట్రంలో ఒక కొత్త పరిణామం.
ఇది ఎప్పుడు ఏ రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఆ పార్టీ అధినేతలకు రాలే. ఆ పార్టీలోనే ఉంటూ ఆ అధినాయకుడు ఫోటో లేకుండా అతన్ని చూసి కాకుండా మమ్మల్ని ఓట్లేయండి అని చెప్పి ఎమ్మెల్యేలు చెప్పేటువంటి పరిస్థితి గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రజా వ్యతిరేక పాలన చేశాడో అర్థమవుతుంది. గత్యంతరం లేక ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీలో కొంతమంది కొనసాగుతున్నారు, కానీ చాలామంది ఖాళీ అయ్యేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళల యొక్క పుస్తీలు తెగిపోయే విధంగా మద్యాన్ని ఈ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఏ విధంగా విచ్చలవిడిగా అమ్ముతున్నారో మనందరికీ తెలుసు. ఈ పక్కనున్నటువంటి పెట్రోలు 5 కిలోమీటర్లు దాటితే 5 రూపాయలు పెట్రోలు డీజిల్ మీద రేట్లు తక్కువ. ఆంధ్రప్రదేశ్లోకి వస్తే రేట్ ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్న పక్క రాష్ట్రాలకు సరిహద్దుల్లో ఉన్నటువంటి పెట్రోల్ బంకులన్నీ కూడా క్లోజ్ చేసుకునేటువంటి పరిస్థితి. దీని అంతటికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దానికి క్యాపిటల్ మీద సెస్ చేసి వసూలు చేస్తాడు, రోడ్ల మీద సెస్ చేసి వసూలు చేస్తాడు. కేంద్రం పెట్రోల్ డీజిల్ రేటు తగ్గించినా ఆయన తగ్గించడు. కానీ ఆయన అభివృద్ధి మాత్రం దాని ద్వారా వచ్చేటువంటి నిధులతో మాత్రం అభివృద్ధి చేయడు. చివరికి ఏ స్థితికి వచ్చిందంటే పంచభూతాలని ఆయన స్వాహా చేస్తున్నటువంటి విధానం మీద విసుగు వేసారిపోయారు ప్రజలు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో ప్రధానమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి లాంటి వ్యక్తులు కూడా వాళ్ళ నియోజకవర్గాలను అభివృద్ధి చేయకుండా, మిథున్ రెడ్డి లాంటి యువ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరంతరం వ్యాపార లావాదేవీల కోసం మాత్రమే ఎంపీ పదవుల్ని, పార్టీ పదవులను ఉపయోగించుకుంటున్నారు తప్ప ప్రజల కోసం ఏమాత్రం ఆలోచించట్లేదు అనేటువంటి విషయం అర్థమైంది. ఈ యొక్క రాజంపేట పార్లమెంట్లో కూడా ఇప్పటికి 2 సార్లు ఎంపీగా గెలిపించారు, వాళ్ళ నాన్నగారిని మంత్రిగా పెట్టారు. కానీ ఈ రోజుకి చెప్పుకోదగ్గ నేను ఈ పని చేశా, రైతులకి ఈ పని చేశాను, కార్మికులకి ఈ పని చేశాను, కర్షకులకి ఇది చేశాను, యువత కోసం ఈ పరిశ్రమ తెచ్చానని చెప్పేటువంటి దమ్ముందా అని చెప్పి మిథున్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఎక్కడే కానీ ఏ ఎంపీ, ఏ మంత్రి, ఏ పెద్ద నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ ప్రజల యొక్క రాబోయే అవసరాల కోసం కానీ ఆ ప్రాంతంలో ఉన్న పండిస్తున్నటువంటి పంటల తాలూకా పరిశ్రమలు ఏర్పాటు చేయడం కానీ ఏమీ చేయలే. చివరికి మన టమోటా రైతులకు సంబంధించి ఒక ప్రాసెసింగ్ పెడతామని చెప్పారు, రాయలసీమ ప్రాంతాన్ని ఒక హబ్గా మారుస్తామని చెప్పారు, హార్టికల్చర్ హబ్గా చేశారా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు, గాలేరు నగరి ప్రాజెక్టులు ఈ పార్లమెంట్లోనే పోతాయి, కానీ తట్టడి మట్టి తీసి పోసారా? దానికోసం ఎప్పుడైనా మిథున్ రెడ్డి ప్రయత్నం చేశాడా, ప్రశ్నించాడా వాళ్ళ అధినాయకుడి మీద? వాళ్ళ నాన్నగారు చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ కదా పొలిటికల్గా, ఈ యొక్క ప్రభుత్వంలో నెంబర్ 2గా తనను తాను ప్రొజెక్ట్ చేసుకుంటా ఉంటారు. అది నిజమో కాదో మనకు తెలియదు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఎవరిని రెండో స్థానంలో పెట్టాడు, ఎవరిని మూడో స్థానంలో పెట్టాడు మనకు తెలియదు, వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు. కానీ అదే రెండో స్థానంలో పెట్టుకున్నాడు వాళ్ళు చెప్పుకున్నప్పుడు కూడా మనం అంగీకరిద్దాం. కానీ ఆ స్థాయిలో ఈ పార్లమెంట్లో ఎందుకు, ఈ జిల్లాల్లో అభివృద్ధి ఎందుకు జరగలే రాయలసీమ ప్రాంతంలో? కాబట్టి కేవలం వీళ్ళు అధికారం లేకొచ్చిన డే వన్ నుంచి డబ్బు సంపాదించడం ఒకటి, రాజకీయాలు శాశ్వతంగా వీళ్ళు వ్యక్తులని, కులాలని, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి వీళ్ళు నిరంతరం వీళ్ళ వైపే ప్రజలు అంటిపెట్టుకునే విధంగా వ్యూహాలు రచించడానికి వెచ్చించిన సమయం ప్రజల బాగోగుల కోసం ఇవ్వలేదనేటువంటి విషయం అర్థమైంది. అంతో ఇంతో అభివృద్ధి చెందిందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవ. ఈ రాష్ట్రానికి సంబంధించి నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జాబ్ క్యాలెండర్ వేస్తా అని చెప్పాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జాబ్ క్యాలెండర్ వేస్తా అని చెప్పినా ఏమైపోయినాయి మా జాబులు అని చెప్పి అమర నిరాహార దీక్ష కూర్చుంటే వాళ్ళందరినీ అక్రమంగా అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.